అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్ వచ్చేసేసి త్రీ బిహెచ్కే అనమాట. సో ఇది మూడు బెడ్రూమ్లు కలిగినటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారాన్ని కలిగి ఉందండి. ఓకే, టోటల్ SFT వచ్చేసేసి పదిహేను వందల SFT, కింద గజం అని కూడా యాభై గజాల వరకు వస్తుందండి. ఓకే, సో ఈ ప్రాపర్టీ గురించి మీకు ముందుగా చెప్పే ముందు కొత్తగా ఎవరైతే ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ చేయండి అండి. సో ఇటువంటి ప్రాపర్టీ వీడియోస్ నేను ఇంకా మరిన్ని తీసుకొచ్చి మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనండి. సో ఇది ఎంట్రన్స్ సింహద్వారం అండి, ఈస్ట్ ఫేసింగ్ అనమాట. సో హాల్ అయితే చాలా పెద్దగా ఉంటుందన్నమాట. మీరు సీలింగ్ అంతా కూడా ఇక్కడ గమనించవచ్చు, చాలా స్పేసియస్గా ఉంటుందండి. మూడు బెడ్రూమ్స్ అయినప్పటికీ కూడా పదిహేను వందల SFT కాబట్టి చాలా స్పేసియస్గా ఉంటుందండి. మీరు ఇక్కడ చూడవచ్చు, కొంచెం కలర్స్ అయితే కనుక హెవీ లైటింగ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ గమనించవచ్చు, చుట్టూరు కూడా ఒక రెక్టాంగిల్ టైప్లో పైన సీలింగ్ అయితే ఒక రెడ్ కలర్ కలర్స్తో డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఈ కార్నర్లో వచ్చేసేసి అంటే డైరెక్ట్గా ఈశాన్యం నుంచి మనం లోపలికి వెళ్తామండి. ఈస్ట్ ఫేసింగ్ ఈశాన్యం నుంచి మనం లోపలికి వెళ్తాము. హాల్ తగులుతుంది. అదేవిధంగా స్ట్రైట్గా మీకు ఒక గెస్ట్ బెడ్రూమ్ అయితే ఇక్కడ కనిపిస్తుందండి. ఇది గమనించవచ్చు. కిడ్స్ బెడ్రూమ్కి గెస్ట్ బెడ్రూమ్కి కామన్గా రెస్ట్ రూమ్ అయితే ఉంటుందన్నమాట. అది మీకు కిడ్స్ బెడ్రూమ్ నుంచి నేను చూపిస్తాను. ఓకేనండి. సో మూడు బెడ్రూమ్స్లో కూడా సిక్స్ ఇంటూ సిక్స్ మంచాలు పట్టే అవకాశం ఉందండి. సో తిరగడానికి స్పేస్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. ఇక్కడ మీరు గమనించవచ్చు, సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పడుతుంది. అదేవిధంగా కబోర్డ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఓకేనండి. పిఓపి సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. కబోర్డ్స్ ఉన్నాయి. దీనికి కార్ పార్కింగ్ ఉంది. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో మొత్తం తొమ్మిది ఫ్లాట్స్ అండి. ఓకే, సో తొమ్మిది ఫ్లాట్స్, మొత్తం నాలుగు ఫ్లోర్లు అనమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసేసి అంటే ఈ ఫ్లాట్ వచ్చేసేసి సెకండ్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అయితే అందుబాటులో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఓకేనండి. రోడ్ అయితే సౌత్కు ఉంటుంది కానీ ఫ్లాట్ అయితే ఈస్ట్ ఫేసింగ్. ఓకేనండి. సో రెండు బెడ్రూమ్స్ అయితే చూశారు. ఇది వచ్చేసేసి బెడ్రూమ్ అండి. ఇదే మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది డైరెక్ట్గా మీకు నైరుతిలో వస్తుందండి. సో వాస్తు ప్రకారం కట్టినటువంటి అపార్ట్మెంట్ అనమాట. ఓకేనండి. రెండు వేల పద్దెనిమిదిలో కట్టడం జరిగిందండి. సుమారు సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఓకేనండి. సో కాస్ట్ అయితే నలభై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తా ఉన్నారండి. రేట్ అయితే స్లైట్లీ నెగోషియబుల్. ఓకేనండి. సో మాస్టర్ బెడ్రూమ్కి అయితే సెపరేట్గా రెస్ట్ రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇందులో అన్ని వసతులు అయితే ఉన్న ఉండడం జరిగిందనమాట. కిడ్స్ బెడ్రూమ్కి గెస్ట్ బెడ్రూమ్కి కామన్గా రెస్ట్ రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్గా రెండు రెస్ట్ రూమ్స్ అనమాట. ఓకేనండి. సో రెండు వేల పద్దెనిమిదిలో కట్టారు. లోన్ కూడా వస్తుందండి. బాల్కనీ కూడా ఉందండి. అది ఈస్ట్ సైడ్ వస్తుంది అనమాట. అంటే మీకు కామన్ కారిడార్లో మీకు వస్తుందండి. ఓకే. సో పవర్ జనరేటర్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఓకేనండి. స్టెప్స్ ఉన్నాయి. సో ఈచ్ ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ అయితే వస్తూ ఉంటున్నాయండి. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, చాలా స్పేసెస్గా ఉంది. కిచెన్ కూడా మీరు గమనించవచ్చు. ఓకేనండి. ముందు ఒక గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగిందండి. బ్యాక్ సైడ్ అల్మార్లు అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా అటాచబుల్గా ఇక్కడ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే, మీరు ఇక్కడ వాషింగ్ మెషిన్ ఇవన్నీ పెట్టుకొని ఇక్కడ బట్టల క్లాత్ అయితే ఇక్కడ వాష్ చేసుకోవడానికి అవకాశం కల్పించేలాగా వాష్రూమ్ అయితే కిచెన్కి అటాచబుల్గా ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఇదండి టోటల్గా పదిహేను వందల SFT కలిగినటువంటి ఫ్లాట్ అండి. త్రీ బిహెచ్కే, చాలా స్పేస్ ఉందండి. మీరు కనుక ఇది మనకి మా Eluru త్రీ టౌన్లో ఉందండి. సత్రంపాడు పరిధిలో మనకి ఫ్లాట్ అయితే ఉందండి. సో చాలా స్పేసెస్గా ఉన్నటువంటి ఫ్లాట్ అనమాట. ఓకే, సో ఇటువంటి Properties అన్నీ కూడా నేను తీసుకొచ్చి పెడతానండి. మీ ముందు పెట్టే ప్రయత్నంలోనే భాగంగానే నేను ముందుకెళ్తా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా మరి వాట్సాప్ ఛానల్ కూడా ఉందండి. వాట్సాప్ ఛానల్ లింక్ కూడా నేను ఆ వీడియో ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. సో అది మీరు చూసి ఫాలో అయితే కనుక మీకు ప్రాపర్టీ అప్డేట్స్ డైరెక్ట్గా వాట్సాప్ త్రూ వచ్చే వచ్చేస్తాయి అనమాట. ఓకేనండి. సో ప్రతి ప్రాపర్టీకి సంబంధించి నేను ఒక యాడ్ నెంబర్ ఇస్తున్నాను, దాన్ని బట్టి నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే, thank you అండి. Thank you so much.